ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాయకులు కూడా, MRPSకి సంబంధించిన నాయకులు కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి MRPS అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తమ్మా, చెప్పండి.
సో మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏందన్న సార్?
మొదటిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నాయి. ఆ రోజు 1994 జూలై 7న ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రకాశం జిల్లా ఈదుమూడి ఒక చిన్న గ్రామంలో మాదిగలకు జరుగుతున్న అన్యాయం పైన మాదిగ సమాజంలో మాదిగలను అంటరాని వారిగా చూస్తూ మాదిగలను అవమానపరుస్తున్న ఆ రోజుల్లో మాదిగలకు ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణలో దళిత వర్గానికి సంబంధించి ఒక వర్గమే విద్యా ఉద్యోగాలలో లబ్ధి పొందుతున్నారనే ఆలోచనతో గౌరవ ఆ రోజు MRPS నాయకత్వంలో ఒక 20 మంది యువకులతో మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందని ఓ MRPS ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ MRPS ఉద్యమం ప్రయాణంలో MRPS ఉద్యమం ఒక మాదిగ జాతి కోసం పెట్టిన ఉద్యమంగా మొదట్లో వచ్చిన భవిష్యత్తులో మాదిగ జాతి MRPS ఉద్యమం మాదిగ జాతికే కాకుండా ఉపకులాలకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో అన్ని కులాలకు సంబంధించి మాదిగ దండోరా అండగా నిలబడింది, సమాజానికి కూడా అండగా నిలబడింది. మాదిగలకు జరుగుతున్న అన్యాయం పైన నిరంతరం పోరాటం చేస్తూ గత 30 సంవత్సరాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం పోరాటం చేయడం జరిగింది. అంతిమంగా ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆ ఉద్యమ ప్రయాణంలో మాదిగ MRPS ఉద్యమ ప్రయాణంలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వర్గీకరణ చేయాలని అప్పుడున్న ప్రభుత్వాలపైన ఒత్తిడి చేస్తే వాళ్ళు వర్గీకరణ పట్ల నిర్లక్ష్యం చేస్తే ఆ పోరాటంలో మాదిగ అమరవీరులు కూడా ఎంతోమంది బలిత్యాగాలు జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు MRPS 30 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ మాదిగ జాతికి అమరులైన అందరూ కూడా నివాళులు అర్పించుకుంటూ భవిష్యత్తులో మాదిగలకు ఎక్కడ కూడా రాజకీయంగా విద్యా ఉద్యోగాలలో కూడా న్యాయం జరిగే వరకు MRPS పోరాడుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నామా.
ముఖ్యంగా దళితుల పైన, మాదిగ దళితుల పైన కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, దళితుల భూములు కబ్జా చేయడం కావచ్చు, దీనికి సంబంధించి ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ప్రభుత్వాన్ని ఏం అడగాలనుకుంటున్నారు?
వాస్తవంగా అమ్మా, MRPS ఉద్యమం మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందని ఉద్యమాన్ని మొదలుపెట్టాం. అది సమాజంలో ఉన్న అన్ని వర్గాలు కూడా అన్యాయం జరుగుతుంది, సమాజంలో పేదలు కూడా బాధపడుతున్నారు, బాధలు అనుభవిస్తున్నారు, మనలాంటి ఆ బాధ ఆవేదన మన జాతి అనుభవించిందనే ఉద్దేశంతో గుండె జబ్బుల పిల్లలు కావచ్చు, వృద్ధులు వితంతువులు కావచ్చు, ఆరోగ్యశ్రీ ఇలాంటి అనేకమైన కార్యక్రమాలకి MRPS ఉద్యమం చేసింది. దానికి అనుకూలంగా ఫలితాలు కూడా సాధించడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వాల్లో మీరు చెప్పింది మాట వాస్తవమ్మా, ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం, అది జరిగిపోయిన ప్రక్రియ. ఇప్పుడు జాతిలో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. జాతి ఎదుర్కొంటున్న భూ సమస్యలపైన దాడులు, దౌర్జన్యాలు మీ దృష్టికి మీకు తెలిసిన విషయమే. దీనిపైన కూడా మేము భవిష్యత్ ప్రయాణం కూడా తీసుకోబోతున్నాం. ఎక్కడ కూడా మాదిగలకు కానీ, దళితులకు కానీ, దళిత ఉపకులాలకు కానీ అన్యాయం జరగకుండా ఆ ఒక గవర్నమెంట్ పైన ఉద్యమం కూడా చేయబోతున్నాం. మాదిగలకు, దళితులకు, ఉపకులాలందరూ కూడా ఎవరికైనా ఎక్కడైనా దాడి చేసి వాళ్ళ భూ కబ్జాలు చేసి మాదిగలు కానీ దళితులు కానీ ఇబ్బంది పెడితే భవిష్యత్తులో mrps అన్ని కులాలకు కూడా అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము.
ఎలాంటి ధైర్యం ఇస్తున్నారు ఫైనల్గా మాదిగలకు?
mrps ఉద్యమం అనేది అందరికీ తెలిసిన విషయమే. సమాజానికి mrps ఉద్యమం పట్ల అందరికీ అవగాహన ఉన్నది. అది గ్రామ స్థాయిలో మొదలుకుంటే మళ్ళీ మండల స్థాయి, నియోజకవర్గం, జిల్లా స్థాయి దాటుకొని ఈరోజు రాష్ట్రాలు కూడా దాటుకొని దేశంలోనే అతిపెద్ద ఉద్యమంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు mrps ఉద్యమ ప్రస్థానం గురించి ఆయన ప్రస్తావించింది. mrps ఉద్యమానికి మీటింగ్లో కూడా ఆయన ప్రత్యక్షంగా రావడం కూడా జరిగింది. అలాంటి ఉద్యమం mrps ఉద్యమం జాతీయ స్థాయిలో నిలబడిన పరిస్థితి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరిగినా, వాళ్ళపైన దాడులు జరిగినా, భూ కబ్జాలు చేస్తున్న అధికార పార్టీ అగ్రకులస్తులకు ఒకటే చెప్తున్నాం, దళితులకు కానీ మాదిగలకు కానీ ఎక్కడ కూడా అన్యాయం జరిగినా అధికార పార్టీ అగ్రకులస్తులకు మేము ఒకటే చెప్తున్నాం, మేము చట్ట ప్రకారంగా మేము మీద చర్య తీసుకొని మాదిగలకు దళితులకు న్యాయం జరిగే విధంగా వాళ్ళ భూములు కబ్జాలు చేస్తే వాళ్ళకు రక్షణ కవచంగా mrps ఉంటుంది, వాళ్ళకి అండగా నిలబడుతుందని కూడా మేము తెలియజేస్తున్నామా.
మొత్తానికి ఏదైతే దళితుల పైన జరిగే అత్యాచారాలు కావచ్చు, భూమికి సంబంధించిన కబ్జాలు కావచ్చు, ఇలాంటి మాదిగలకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా మేము ఊకోము, న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని చెప్పేసి వారు వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ధనంజయ్తో కావ్య, fast news, హైదరాబాద్. రైట్, ఈరోజు apmrps ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని బషీర్బాగ్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి చిత్తూరు జిల్లా mrps అధ్యక్షులు చిన్నరాయుడు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముఖ్య ఉద్దేశం ఏంటిది, ముఖ్యంగా ఏపీ నుంచి ఇక్కడికి రావడానికి?
ఈరోజు మాదిగల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన పాపన్న సాయి గారు సార్ గారి ఆదేశాల మేరకు అనుమతితో, మా అధ్యక్షులు సువర్ణ రాజన్న ఆదేశాలతో, పెద్దపల్లి సేకరణ అనుమతితో మేము ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ సభకు విచ్చేయడం జరిగింది. ఈ సభలో ఈ సందర్భంగా మా అధ్యక్షులు సువర్ణ రాజన్న గారు మరియు పెద్దపల్లి సేకరణ గారు మాదిగల అభివృద్ధి కోసం ఎంతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో, మా మాదిగ బిడ్డల ముఖ్య ఉద్దేశంతో, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో ఇక తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ కూడా ఉండేటువంటి మన మాదిగలు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో, ఎలా ఐక్యతగా ఉండాలని ఒక ధ్యేయంతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డలకు అందరికీ ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆయన స్ఫూర్తితో ఈరోజు మేము ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి రావడం జరిగింది. వచ్చిన ఈ వచ్చిన సందర్భంగా మాకు ఈ రాయలసీమ రతనాల ముద్దుబిడ్డ అయినటువంటి పెద్దపల్లి శేఖరన్న గారు తన సొంత నిధులతో మాదిగ బిడ్డల అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్నాడు. ఆయన నాయకత్వంలో మేము పనిచేయడానికి మా 13 జిల్లాల మాదిగలు సగౌరవంగా ముందుకు వెళ్తున్నాము. ఈ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సువర్ణరాజన్న గారు, ఆయన ఈ భారతదేశంలో ఎన్ని 27 రాష్ట్రాల్లో కూడా ఎక్కడ మాదిగలు ఉన్నా కూడా అక్కడ వెళ్ళడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. ఆయన నాయకత్వంలో మేము పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. మరి ముఖ్యంగా మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పెద్దపల్లి శేఖరన్న గారు ఎంతో ఉత్సాహంతో ఆయన సొంత నిధులతో మాదిగ బిడ్డలని ముందుకు నడిపిస్తున్నాడు. ఈ సందర్భంగా ఆయన మాటలు మేము నడవడానికి అనేకమైన 34 లక్షల మంది మాదిగలు మేము సంసిద్ధంగా ఉన్నాము. ఇప్పటికీ కూడా మా మాదిగల అభివృద్ధి ధ్యేయంతోనే మేము వాళ్ళ నాయకత్వంలో పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసాం. మరి ముఖ్యంగా ఈ యొక్క మాదిగల మహోత్సవ దినోత్సవానికి ఆహ్వానం పిలిచిన మా పాపన్న సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అన్న పాపన్న సార్ గారికి ఎప్పుడూ మా పెద్దపల్లి శేఖరన్న మనకంటూ ఒక డైనామిక్ లీడర్ ఉన్నాడు, ఆయన మనకి చాలా స్ఫూర్తినిస్తాడు అని చెప్పి మాకు మా ఆంధ్రప్రదేశ్లో చెప్పేవాడు. అలాంటి వ్యక్తిని మనం చూసి మనం సార్థకంగా మనం నాయకత్వంలో అందరూ బలంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మా పెద్దపల్లి శేఖరన్న గారు మాకు ఆదేశాలు ఎప్పుడు ఇచ్చేదన్నా. కాబట్టి ఇలాంటి నాయకుల్లో ఇలాంటి వారితో మేము ముందుకెళ్ళడానికి అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ జై భీములు, జై మాదిగా, జై జై మాదిగా, జై ఆంధ్రప్రదేశ్.
మొత్తానికి ఏదైతే మాదిగలు ఉన్నారో వారు అన్ని రంగాలలో ముందుకు రావాలనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో <clears throat> Peddapalli Shekhar గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం చాలా బాగా జరుగుతుందనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ధనంజయ్తో కావ్య, fast news, హైదరాబాద్.